ఏపీలో రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి విజయం సాధిస్తుందని, 135 ఎమ్మెల్యే 21 ఎంపీ స్థానాలు గెలవడం ఖాయమని నటుడు Prudhvi Raj ధీమా వ్యక్తం చేశారు. ఈ రెండు పార్టీల కలయిక అద్భుతమని, మార్పుకు శుభసూచకమని అంటున్నారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు. మరో 100 రోజుల్లో ప్రజలు అద్భుతమైన తీర్పు ఇవ్వనున్నట్టు చెప్పారు. తాను చంద్రబాబు పవన్ వదిలిన బాణాన్ని అని అంటున్నారు. వచ్చే ఎన్నికల్లో పోటీ చేయనని, టీడీపీ జనసేన తరపున ప్రచారం నిర్వహిస్తానని స్పష్టం చేశారు. ఇక ఏపీసీసీ చీఫ్గా షర్మిల నియామకం పైన ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. షర్మిల ఇప్పుడు జగనన్న వదిలిన బాణం కాదు, కాంగ్రెస్ పార్టీ వదిలిన బాణం. దీనివల్ల వైసీపీకి ఏం జరుగుతుందో చూడాలి అంటూ పేర్కొన్నారు. రాష్ట్రంలో త్వరలో జరగనున్న ఎన్నికల్లో తాను శ్రీకాకుళం నుంచి శ్రీశైలం వరకు యాత్ర ద్వారా ప్రచారం చేయనున్నట్టు Prudhvi Raj వెల్లడించారు. వైసీపీ హయాంలో ఎక్కడా అభివృద్ధి జరగలేదని, రాబోయే ప్రభుత్వం అభివృద్ధి, ప్రజా సంక్షేమం కోసమే పనిచేస్తాయని తెలిపారు. దుర్భాషలాడే మంత్రులు అధికారం కోల్పోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయని, ఎవరి జాతకం ఏంటి అనేది తన దగ్గర పూర్తి వివరాలున్నాయని అన్నారు. లోకేష్ దగ్గర రెడ్ డైరీ ఉన్నట్టు తన దగ్గర కూడా పిఆర్ డైరీ ఉందని చెప్పారు. రోడ్ల మీద డాన్సులు వేసేవారు మంత్రులా అని ప్రశ్నించారు. రాబోయే ఎన్నికల దృష్ట్యా వైసీపీ ఇన్ఛార్జీల మార్పులపైన Prudhvi Raj స్పందించారు. Why not 175 అంటున్న వైసీపీ అధిష్టానానికి పలుచోట్ల మార్పులు ఎందుకని ప్రశ్నించారు. అన్ని స్థానాల్లో గెలుస్తామనే ధీమా ఉన్న వారికి సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీలను మార్చాల్సిన అవసరం ఏంటని నిలదీశారు. ఒక చోట గెలిచిన వ్యక్తిని మరో చోట తీసుకెళ్లి నిలబెడితే ఓటు ఎవరు వేస్తారని ఎద్దేవా చేశారు. ఏపీలో ప్రస్తుతం ఒక్క రాజధానే లేదని, ఇక 3 రాజధానులు ఎక్కడ వస్తాయంటూ ప్రశ్నించారు. ప్రచార యాత్రలో వైసీపీ నేతల బండారం బయట పెడతానని అన్నారు.